శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఈరోజు 10వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. తత్ అనగా అట్టి, అస్మాకం మన యొక్క, బలం సైన్యము, భీష్మాభిరక్షితం భీష్ముని చేత బావుగా రక్షింపబడుతున్నదై, అపర్యాప్తం అపరిమితముగా ఉన్నది, ఏతేషాం ఈ పాండవుల యొక్క, ఇదం ఈ బలంతు సైన్యమనసు భీమాభిరక్షితం భీముని చేత కాపాడబడుతున్నదై పర్యాప్తం పరిమితముగా ఉన్నది. అట్టి సూర్యులు కల మన సైన్యము భీష్మునిచే కాపాడబడుచు అపరిమితముగా ఉన్నది, అనగా అజేయమై ఒప్పుచున్నది. పాండవులకు ఈ సేనయో భీమునిచే రక్షింపబడుతూ పరిమితమవుతున్నది, అనగా జయింప శక్యమై ఉన్నది. వ్యాఖ్య. ఈ శ్లోకంలో ఉన్న అపర్యాప్తం పర్యాప్తం అనేటువంటి పదముల అర్థములో భాష్యకారులు మతభేదం కనపడుతున్నది. ఆనందగిరి శంకరనాథులు మున్నగు వారు అపర్యాప్త అనేటువంటి పదానికి అపరిమితం అనేటువంటి అర్థాన్ని సూచించారు. శ్రీధరులు మునగువారు అసంపూర్ణము అసమర్థము అనేటువంటి భావాన్ని ప్రకటించారు. కానీ ఇందులో మొట్టమొదటి అర్థమే సమీచీనముగా తోచున్నది. ఎందుకనగా దుర్యోధనుడు ఇదివరలో ఉద్యోగ పర్వంలో ధృతరాష్ట్రునితోనూ భీష్మ పర్వంలో ద్రోణాచార్యునితోనూ తన సైన్యము గొప్పదనమును గూర్చి మికుటముగా శ్లాఘించి ఉండెను. వారలను ఉత్సాహపరిచేటువంటి నిమిత్తమై ఆ విధముగా అతడు చెప్పి ఉండెను. ఇప్పుడు అదే సందర్భము కనుక మరొక విధముగా అతడు చెప్పి ఉండడు. తన సైన్యమును కించపరుచుకునేటువంటి అవకాశం ఇక్కడ లేదు. శ్లోకము యొక్క ధోరణి స్వపక్షమును కీర్తించినదిగానే ఉన్నది. కాబట్టి మన సైన్యము చాలకున్నది, పాండవ సైన్యము పరిపూర్ణముగా ఉన్నదనేటువంటి అర్థం ఇక్కడ సందర్భోచితముగా లేదు. తన సైన్యమును శ్లాఘించుచు భీష్మ పర్వంలో ఇదే శ్లోకాన్ని దుర్యోధనుడు ద్రోణాచార్యులు చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించవలసి ఉన్నది. కౌరవసేనకు భీష్ముడు అధిపతి అయినట్లు పాండవసేనకు ధృష్టద్యుమ్నుడు అధిపతి అయి ఉండా ఇక్కడ భీమునిచే రక్షింపబడినటువంటి పాండవసేన అని ఎందుకని చెప్పబడిందంటే ఇందుకు కారణము ఇవి ఉండొచ్చు. భీముడు ధాతరాష్ట్రులందరినీ వధించుటకు కృతనిశ్చయుడై ఉన్నందున దుర్యోధనుని చిత్తమున అతడే స్ఫురించి ఉండవచ్చును. అలాగే దృష్టద్యుమ్నుడు పాండవసేనకు నాయకుడుగా నియమింపబడెను. సేనంతను కాపాడుతుండుటకు భీముడు కూడా నియోగింపబడెను. మొదటి దినమున పాండవులచే రచింపబడినటువంటి వజ్రవ్యూహం యొక్క రక్షణ కొరకు దాని అగ్రభాగమునందు భీముడు ఉండెను. కావున సేనారక్షకుడుగా అతడే దుర్యోధనుడుకు కనిపెట్టి ఉండవచ్చును. ఈ ప్రకారముగా తన సైన్యమును అజేయముగా వర్ణించి తదుపరి దుర్యోధనుడు వీరులందరినీ భీష్ముడు రక్షించుచుండలాగా హెచ్చరిక చేస్తున్నాడు. జై సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.